Janata Telugu TV news కి స్వాగతం. జనగామ జిల్లా కేంద్రంలో తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి జిల్లా అధ్యక్షులు ఎదునూరి నరేష్, జిల్లా యూత్ అధ్యక్షులు ఓరుగంటి రాజు అధ్యక్షతన 9/1/2024 మంగళవారం ఏర్పాటు చేసిన సమావేశానికి నేషనల్ దోబీ రిజర్వేషన్ సంఘ్ జాతీయ ఉపాధ్యక్షులు ఎదునూరి గట్టేశం, రాష్ట్ర అధ్యక్షులు గోపి రజక హాజరై మాట్లాడుతూ రజక కులస్తులు జన్మ హక్కు అయిన ఎస్సీ రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డిని కోరుతున్నాం. అలాగే నూతన నియామకంలో భాగంగా జనగామ జిల్లా సంయుక్త కార్యదర్శిగా ఉల్లెంగ్ల చంద్రశేఖర్, జిల్లా కార్యవర్గ సభ్యులు దేవరకొండ మల్లేశాలను నియమిస్తూ జిల్లా అధ్యక్షులు ఎదునూరి నరేష్ నియామక పత్రాలను అందజేశారు. నూతన సభ్యులు మాట్లాడుతూ మాపై నమ్మకంతో అప్పచెప్పిన బాధ్యతను సక్రమంగా జిల్లా శ్రేయస్సు కోసం, జాతీయ ఐక్యత కోసం పాటుపడతామని వారన్నారు. నూతన కమిటీ సభ్యులకు జిల్లా కమిటీ శుభాకాంక్షలు తెలియజేశారు.
అధ్యక్ష గోపాల్, మీరు కూడా మరి మీరు లేకపోతే నరేష్ ఇచ్చారు కూడా.
ఒక దేశంలో 50% కంటే ఎక్కువ రాష్ట్రాలు ఒక కులం ఏ రిజర్వేషన్ అయితే పొందుతుందో మిగతా రాష్ట్రాలు కూడా పొందాలని చెప్పి ఈ ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది. అంతేకాకుండా ఆనాడు మరి ఇందిరాగాంధీ తీసుకొచ్చిన ఆర్డినెన్స్ని అధ్యయనం చేసి మరి bjp ప్రభుత్వము మరి ఆ ఆర్డినెన్స్ని తీసుకురావాలని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి 11 రాష్ట్రాలు ఎవరైతే ఓబీసీలుగా రజకులు కొనసాగుతుంటారో ఒకేసారి వీరందరినీ ఎస్సీ కమ్యూనిటీ ఎస్సీ జాబితా చేర్చే విధంగా మరి ఈ కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
దబ్బున దిగదు.
ఈరోజు తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి రాష్ట్ర అధ్యక్షులు గోపన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జనగాం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా జిల్లా సంయుక్త కార్యదర్శిగా శ్రీ ఉల్లెంగుల చంద్రశేఖర్ అన్న గారిని ఈరోజే నియమించడం జరిగింది. అలాగే జిల్లా కార్యవర్గ సభ్యుడిగా దేవరకొండ మల్లేశం గారిని నియమించడం జరిగింది. ఈరోజు ముఖ్య సమావేశం ఏంటంటే, తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి ఎస్సీ రిజర్వేషన్ కోసం ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేస్తుంది. అదే విషయమై అన్నగారిని మాట్లాడాలని కోరుతున్నాను.
ఈరోజు జనగామ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి ముఖ్య నాయకుల సమావేశంలో రజకుని ఎస్సీ జాబితాలో చేర్చాలనే అంశాన్ని 70 సంవత్సరాలుగా పోరాటాలు చేసినటువంటి మా రజక నాయకులందరికీ మరి చిరకాల వాంఛ అయినటువంటి ఎస్సీ రిజర్వేషన్ అంశాన్ని ఆనాడు 2016 ముఖ్యమంత్రి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఈ అంశాన్ని లేవనెత్తుతూ సంక్షేమ పథకాల పైన కూడా లేవనెత్తడం జరిగింది. నాడు మరి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ రిజర్వేషన్ అంశాన్ని అసెంబ్లీలో మరి తీర్మానం చేసి కేంద్రానికి పంపించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా రజకుల సంక్షేమ పథకాలైనటువంటి అనేక పథకాలని తీసుకొచ్చి మా అభివృద్ధి కోసమై వారు శ్రమించాలని నిర్విరామంగా మరి అధికారులు కానీ మరి మంత్రులు కానీ మా సంక్షేమం కోసము ఆలోచించి మమ్మల్ని ఈ సమాజంలో తలెత్తుకునే తిరిగేటట్లుగా చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మొన్న కేంద్ర ఢిల్లీ కేంద్రంలో మాజీ ఎంపీ గారిని కూడా, అదేవిధంగా ఎస్సీ కమిషన్ కూడా ఎస్సీ రిజర్వేషన్ అంశం పైన వారికి మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. మరి అనేక పోరాటాల ఫలితంగా త్వరలోనే ABCD వర్గీకరణ, ఎస్సీలో ABCD వర్గీకరణ ఏదైతే చేస్తుండ్రో ఆ ABCD వర్గీకరణలో మాకు కూడా స్థానం కల్పించాలని చెప్పి మరి bjp ప్రభుత్వమైనటువంటి మోడీ గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఒక ఆర్డినెన్స్ కానీ